Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. ధన్యజీవులు శ్రీ స్వామి సమర్థ. దూరాగమన ప్రయాసమున కూర్చి నదులు గలగలలాడుచూ వచ్చి సముద్రమున సంగమించుచున్నవి. శ్రీ స్వామి సమర్థుల సన్నిధికి వ్యధిత హృదయులు జీవనరాగమున అపశృతులు పొడసూపిన వారలు వందలు వేలుగా వచ్చి చేరినారు. చిమ్మ చీకట్లను ఉదయార్కుడు పారద్రోలినటులా ఆ వచ్చిన వారల మనోవేదనలు వ్యధలు తొలగిపోవుట ఒక వింతగా ఉండినది. అజ్ఞానమున కూరుకొని పోయిన వారల సహితము శ్రీవారి సందర్శన భాగ్యమున సుకృతాత్ములై వెలసిన ధన్యజీవులు కలరు. అట్టి వారలలో పేర్కొనదగినవాడు చోలప్ప. చోలప్ప శ్రీ స్వామి సమర్థులు అకలకోట చేరిన తొలి దినములలో శ్రీ స్వామి సమర్థులను సేవించిన అదృష్టమునకు నోచుకొనిన ధన్యులలో పేర్కొనదగినవాడు చోలప్ప. అకలకోట శ్రీవారు చేరిన మొదటి మూడు దినముల తదనంతరము శ్రీవారికి చోలప్ప గృహమున భోజన వసతి లభించినది. చోలప్ప ఇంట శ్రీవారు కొంతకాలము నిలిచినారు. స్వామివారు చోలప్ప భార్యను విసిగించి వేధించడివారు. చోలప్ప బీదవాడు. ఏ పూట కాపూట సేకరించిన తిండి గింజలను గోవుల నోటికందించుట స్వామివారికి పరిపాటిగా నుండి ఆవులకు గాకున్న ఆ తిండి గింజలను బిచ్చగాండ్ర జోలయందు వేసేవారు. చోలప్ప భార్య పేరు యశోబాయి. పండుగ పబ్బములకని కష్టపడి సేకరించిన శనగబేడలు, బెల్లము, వరిబియ్యమును ఆవులకు తినిపించినారు. చోలప్పకు స్వామివారి ఎడ భక్తి శ్రద్ధలెంత మిక్కుటముగానున్నవో యశోబాయికంత తక్కువగా నుండెడివి. స్వామివారన్న యశోబాయికి చీదరగా ఉండెడిది. తమ ఇల్లు దాటి వెల్లుటెన్నడూ అని ఎదురు చూసినది. రెండు నెలలు గడిచినంతనే స్వామివారు ఉన్నట్లుండి వారి ఇల్లు వదిలి వెళ్ళినాడు. స్వామివారి నిష్క్రమణము చోలప్పకు మిక్కిలి సంతాపకరమై మరలా స్వామి తన ఇంటికి వచ్చుట ఎన్నడూ అని తలుచుకొనెను. స్వామివారిని తమ ఇంటికి రమ్మని పరిపరి విధములుగా ప్రార్థించి ఆహ్వానించినాడు. స్వామివారు మరలా చోలప్ప ఇంటికి చేరినను యశోబాయిని పీడించుట మానడాయెను. చోలప్ప పిల్లలు పాపలు కంబళ్లపై పరుండా వారిని నిద్రలేపి భూతల శయనము గావించును. వండిన అన్నమును బిచ్చగాండ్రకు పిలిచి పెట్టును. పొయ్యిలో నీరు పోసి మంటలను చల్లార్చును. అయినను చోలప్పకు స్వామి ఎడగల భక్తి విశ్వాసములు మొక్కవోకుండినవి.
ఒక సమయమున యశోబాయి ప్రసవవేదనను అనుభవించుచుండినది. స్వామివారు ప్రసూతి గృహమున లోన ఎవ్వరినీ రానియడాయెను. ఆమె సుఖముగా ప్రసవించినది. స్వామివారు ఆమెను అనుగ్రహించిన విధానము వింతగా ఉండినది. ఒకసారి యశోబాయికి తేలు కుట్టినది. బాధ భరింపరాజాలనిదై నరకయాతన కన్నా మిన్నగా ఉండినది. స్వామి సమర్థులు తన పాదరక్షణ ఆమెపై విసిరి అందు ఆమె చేతి నుంచమనినాడు. పాదరక్షయందు ఆమె చేయి ఉన్నంతసేపు బాధ లవలేశమైనా లేకుండినది. పాదరక్షను పక్కకు తీసినంతనే బాధ భరింపశక్యము కాకుండినది. ఒకించుక సేపైన పిదప స్వామివారు ఆమెను పాదరక్షను ప్రక్కనుంచమనినాడు. ఆమెకు చీమ కుట్టినట్లయిన నుండినది కాదు. ఈ సంఘటనతో యశోబాయికి స్వామివారిపై భక్తి విశ్వాసములు ఏర్పడినవి. ఆమెను స్వామివారు ఇదివరలో విసగించుట ఆమె నిశ్చల భక్తిని పరీక్షించుటకే అని మదినెంచినది. పేదరికపు బ్రతుకు అగుటచే చోలప్ప ధనమునకై మొగము వాచియుండెను. బరోడా సంస్థానమునకు స్వామివారిని చేర్పించు విషయమున తాత్యా చోలప్పకు పదివేల రూపాయలు నొసగుదును అని ఆశను కల్పించెను. కన్నులు భ్రమిసి చోలప్ప డబ్బుకు దాసోహమని లొంగిపోయినాడు. ధనాశ కూడదని స్వామివారు తనను మందలించుట తటస్థించినది. చోలప్ప ఇంట స్వామివారు అత్యద్భుత మహిమాన్వితమగు లీలలను ప్రదర్శించుట కారణమున చోలప్పకు శ్రీవారిపై ఎనలేని భక్తి విశ్వాసములు నానాటికి పెంపొందసాగినవి. ఏదో అజ్ఞాత శక్తి ప్రేరణమున చోలప్ప తన ఇంటనే శ్రీ స్వామి సమర్థులకు సమాధిని నిర్మించుట జరిగినది. స్వామివారి కాతని రహస్య చర్య అద్దము పట్టినట్లు అవగతమై చోలప్ప నా కన్న ముందుగా దాటిపోవుట నేను కన్నులారా చూడవలసి వచ్చును అనినాడు. అదే విధముగా స్వామివారి మహానిర్యాణమున కన్నా ఆరు నెలల ముందుగా చోలప్ప కన్ను మూసి ఈ లోకమును వదిలి వెళ్ళినాడు. చోలప్ప నిర్యాణము జరిగిన పిదప శ్రీ స్వామి సమర్థులు తొల్లింటి వలె ఆనందముగా నుండేవాడు కాదు. ఒక సందర్భమున శ్రీవారు తనకును చోలప్పకును తండ్రి తనయుల సంబంధము కలదని తెలిపి ఇకపై నా మహిమలు ఎవరి కోసము ప్రదర్శింపవలయును అని నిస్పృహ నొందినాడు. చోలప్ప ఎంతటి ధన్యజీవుడో కదా! చోలప్ప నిర్మించిన సమాధి ఎందే శ్రీవారు తన అవతార పరిసమాప్తమైనంత ప్రవేశించినారు. శ్రీవారి పాదుకలు అచట ప్రతిష్ఠించబడినవి. ఆ సమాధి వెలసిన చోలప్ప గృహము ఆ సేతు సీతనగా పర్యంతము యాత్రికులకు సంసేవ్యమానమై జగద్విఖ్యాతిగాంచినది. ఓం సాయిరాం. జై గురుదత్త. శ్రీ గురుదత్త.